కర్తవ్యం, బాధ్యత. కర్తవ్యం, బాధ్యత అనే రెండు మాటలు మనకు ఒకేలా వినిపిస్తాయి. అర్థాలు ఒకేలా తోస్తాయి. వాస్తవానికి ఆ రెండు వేరువేరు. విధి నిర్దేశించేవి కర్తవ్యాలు. కావాలని మనిషి నెత్తినెత్తుకునేవి బాధ్యతలు. కాబట్టి కర్తవ్యాలకు ముగింపు, డిటాచ్మెంట్ ఉంటుంది. బాధ్యతలకు కొనసాగింపు, అటాచ్మెంట్ ఉంటుంది. వివేకవంతులు కర్తవ్యాలను పూర్తి చేస్తారు. తక్కిన వారంతా జీవితాంతం బాధ్యతల్లో మునిగి తేలుతూ ఉంటారు. రామాయణంలోని ఇద్దరు మహర్షుల చర్యలను పరిశీలిస్తే ఆ తేడా బాగా తెలుస్తుంది. రాముణ్ణి ఓ ఇంటివాణ్ణి చేసింది కన్నతండ్రి దశరథుడో, పిల్లనిచ్చిన జనకుడో కాదు. జాగ్రత్తగా గమనిస్తే దానికి కర్త విశ్వామిత్రుడు. అది ఆయనకు విధి నిర్దేశించిన కర్తవ్యం. ఆయన పుట్టుకకు లోక కళ్యాణం, సీతారామ కళ్యాణం అనేవి రెండు ప్రధాన లక్ష్యాలు. వీటిలో మొదటిది రాముడి అవతార పరమార్థంతో ముడిపడినది. రెండోది ఆ పరమార్థం నెరవేరేందుకు కావలసిన శక్తిని సమకూర్చినది. ఆ శక్తి పేరు సీతమ్మ. విశ్వామిత్రుడు తొలుత తాటక వధతో తన కర్తవ్యానికి శ్రీకారం చుట్టాడు. రాక్షసులతో వైరానికి నాంది పలికాడు. యాగ సంరక్షణమనేది ఓ నెపం. అది ధనుర్వేదాన్ని కూలంకషంగా రాముడు వశం చేసేందుకు ఏర్పడిన సన్నివేశం. రావణ సంహారానికి అవసరమైన సాధనా సంపత్తిని రాముడికి సమకూర్చే ప్రయత్నం అది. యాగం ముగిశాక ఆయన మిథిలా నగరంలో సీతారాముల వివాహానికి సూత్రధారి అయ్యాడు. మధ్యలో స్త్రీ స్వభావంలోని ఎత్తుపల్లాలు రాముడికి బోధపడేందుకే అహల్యను పరిచయం చేశాడు. గృహస్థాశ్రమ స్వీకారానికి తగిన ముందస్తు అవగాహనను కల్పించాడు. ఇదంతా ఆ ముని కర్తవ్యం. సీతారామ కళ్యాణం పూర్తవగానే రంగంలోంచి ఆయన నిష్క్రమించాడు. వారి సంసారం ఏ విధంగా నడుస్తుందో, రాక్షస సంహారం ఎలా జరిగిందో విశ్వామిత్రుడికి అనవసరం.
అది రాముడి పని. రాక్షసుల రక్తాన్ని తోడేయటం ఇక తానిచ్చిన అస్త్రశస్త్రాలే చూసుకుంటాయి. పంట కోత పూర్తయ్యాక ఇక కొడవలికి పనేమిటి? కర్తవ్యం ముగిసిందనే మాటకు, డిటాచ్మెంట్ అనే భావానికి అసలైన అర్థం అదే. రామరావణ సంగ్రామం మధ్యలో అగస్త్య మహర్షి ప్రవేశించాడు. రాముడికి ఆతిథ్య హృదయం ఉపదేశించాడు. 3 సార్లు పారాయణ చేయించాడు. వెంటనే ఎలా వచ్చాడో అలాగే వెళ్ళిపోయాడు. తన ఉపదేశం ఫలించిందా లేదా, రాముడు తేరుకొని రావణాసురుణ్ణి సంహరించాడా లేదా వంటి సంశయాలు, కుతూహలాలు ఆ మహర్షికి లేనే లేవు. తాను నేర్పించిన గాండీవ పాండిత్యం ఎంత ఘనమైనదో విశ్వామిత్రుడికి తెలుసు. రాముడికి తాను ఉపదేశించిన మంత్రశక్తి ప్రభావం ఎంత గొప్పదో అగస్త్యుడికి తెలుసు. అంతవరకే వారి పని. కాబట్టి కర్తవ్యాలు పూర్తయిన మరుక్షణం వేదిక దిగి పోయారిద్దరూ. పిల్లలను పెంచి పెద్ద చేయటం, సంస్కారాన్ని అలవర్చటం, విద్యాబుద్ధులు నేర్పించటం వరకు తల్లిదండ్రుల కర్తవ్యం. పెరిగి పెద్దయి వారి వారి జీవితాల్లో స్థిరపడినా ఇంకా వారి బాగోగులు తమవే అనుకోవటం ఓ బలహీనత. తాము బతికున్నంత వరకు తమదే బాధ్యత అనుకోవటం కర్తవ్యం కాదు, దాని కొనసాగింపు. కర్తవ్యాలు సంతృప్తికి, బాధ్యతలు అశాంతికి కారణాలవుతాయి. ఆ తేడాను గుర్తించిన జీవితాలు సుఖశాంతులకు నోచుకుంటాయి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. రేపటి తరానికి బతుకు భద్రతలతో పాటు భారతీయత కూడా నేర్పండి. ఓం నమః శివాయ.